ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సాంబశివరావు అన్నారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు హన్మకొండలోని వడ్డేపల్లి ఆరోగ్య కేంద్రం వద్ద స్వీప్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించి రోడ్డుపై మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సాంబశివరావు మాట్లాడుతూ వచ్చే నెల పదమూడవ తేదీ జరగనున్న లోక్సభ ఎన్నికల్లో విధిగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఓటు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Madan Mohan Rao, doctor Yakub Pasha, doctor Umasri, doctor Geetha, Ashok Reddy, health urban సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఓటు విలువ, ఓటు విలువ, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు. ఓటే, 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 ఓటే. ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఓటు అనేది, ఓటు అనేది, ఓటు అనేది, ఓటు అనేది, ఓటు అనేది.